హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి మరొక అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను. indiramma illu scheme AE పోస్టులకు మస్తు డిమాండ్. మూడు వందల తొంభై పోస్టులకు పదివేల దరఖాస్తులు. అవుట్సోర్సింగ్ పద్ధతిలో మండల ఇంకొకరిని నియామకం. మార్కుల ఆధారంగా రిక్రూట్మెంట్ పూర్తయిన సెలక్షన్స్. ఇరవై మూడున అపాయింట్మెంట్ ఆర్డర్లు. వచ్చే నెల ఫస్ట్ వీక్ నుంచి విధుల్లోకి కొత్త ఏఈలు. indiramma illu scheme అమలు కోసం అవుట్సోర్సింగ్ పద్ధతిలో మూడు వందల తొంభై అసిస్టెంట్ ఇంజనీర్ల ఏఈల భర్తీ కోసం ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్కు భారీ స్పందన అయితే వచ్చింది. మండలానికి ఏఈ పోస్టు భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వగా సుమారు పదివేల అప్లికేషన్లు వచ్చినట్టు తెలిసింది. మ్యాన్ కైండ్ ఎంటర్ప్రైజెస్ ద్వారా ఏఈల భర్తీ కోసం ఈ నెల నాలుగున జాబ్ నోటిఫికేషన్ ఇచ్చారు. దరఖాస్తులు అదే రోజు నుంచి స్వీకరించారు. గడువు ఈ నెల పదకొండుతో ముగిసింది. ఇటీవల వీరి సెలక్షన్ కూడా పూర్తయిందని ఏజెన్సీ నిర్వాహకులు వెల్లడించారు. ఈ నెల ఇరవై మూడున వీరికి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వనట్టు తెలిపారు. కొత్త ఏఈలకు హైదరాబాద్ మాదాపూర్లోని నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఆఫీస్లో వారం రోజుల పాటు ట్రైనింగ్ ఇవ్వనున్నారు. వీరు వచ్చే నెల ఫస్ట్ వీక్ నుంచి విధుల్లో చేరున్నారు. ఇందిరమ్మ స్కీమ్ ప్రాధాన్యత, అప్లికేషన్లు, లబ్ధిదారుల ఎంపిక, ఇండ్ల నిర్మాణ పర్యవేక్షణలో పరిగణలోకి తీసుకోవాల్సిన అంశాలపై ట్రైనింగ్ అయితే అధికారులు దిశానిర్దేశం చేయనున్నారు. ఏడాది కాలంగాను నెలకు ముప్పై మూడు వేల ఎనిమిది వందల వేతనంతో సివిల్ ఇంజనీర్ పూర్తి చేసిన గ్రాడ్యుయేటర్లను మార్కుల మెరిట్ ఆధారంగా రిక్రూట్మెంట్ చేసుకున్నట్టు నోటిఫికేషన్లో పేర్కొన్నారు. ఐదు వందల ఐదు ఐదు పోస్టులకు నూట ఇరవై ఐదు మంది ఉన్నారు. హౌసింగ్ కార్పొరేషన్ మొత్తం ఐదు వందల ఐదు ఏఈ పోస్టులు శాంక్షన్ కాగా ప్రస్తుతం నూట అరవై మంది మాత్రమే ఉన్నారు. వీరిలోని ఈ ఏడాది చాలా మంది రిటైర్ కానున్నారు. అయితే ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్కు ప్రతి మండలానికి ఒక ఇంజనీరు నియమించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. టీపీ టీజీపీఎస్సీ ద్వారా ఏఈల నియామకం చేపట్టాలంటే సుమారు ఏడాది టైం పడుతుంది. కానీ స్కీమ్ ఇప్పుడు అమలు చేయాలంటే ఏఈల పాత్ర కీలకం కావడంతో ఏడాది పాటు అవుట్సోర్సింగ్ ఏఈలను నియమించుకోవాలి. ఈలోపు టీ తెలంగాణ టీపీఎస్సీ ఏదైతే ఉందో ద్వారా ఏఈ పోస్టుల భర్తీ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికే అన్ని అంశాలకు శాఖలకు ఉద్యోగుల ఖాళీల వివరాలను టీజీపీఎస్సీ అడిగింది. అయితే హౌసింగ్ డిపార్ట్మెంట్ గత ప్రభుత్వం are and below విలీనం చేయడంతో సమగ్ర వివరాలు అందించలేదు. దీంతో ఇటీవల టీపీ టీజీపీఎస్సీ చేపట్టిన నియామకాల్లో ఏఈ పోస్టులు భర్తీ చేసిన హౌసింగ్ డిపార్ట్మెంట్ వివరాలు ఇవ్వనందున నియామకం అయితే జరగలేదు. ఇక చూసుకుందాం, ఇక్కడ ఏఈల ఆమోదం తప్పనిసరి. రాష్ట్ర వ్యాప్తంగా మొదటి దశలో డెబ్బై వేల ఒక వంద ఇరవై రెండు మందికి ఈ ఏడాది జనవరి ఇరవై ఆరున ఇందిరమ్మ ఇంద్ర మంజూరు పత్రాలు అయితే లబ్ధిదారులకైతే ప్రభుత్వం ఉంది. ఇందులో సుమారు ఏడు వేల మంది అనర్హులను తేలగా వారికి ఇండ్లను రద్దు చేశారు. మిగతా అరవై మూడు వేల మంది అర్హులుగా తేలగా వాళ్ళలో ఇరవై ఐదు వేల మంది ముగ్గులు పోశారు. ఇప్పటి వరకు సుమారు ఇరవై ఐదు వేల మంది బేస్మెంట్ వరకు నిర్మాణాలు పూర్తయ్యాయి. బేస్మెంట్ పూర్తి చేసిన వారికి రెండు వేల పంతొమ్మిది మంది లబ్ధిదారులకు తొలి విడత సాయం లక్షను వారి ఖాతాల్లో ఇటీవల ప్రభుత్వం అయితే జమ చేసింది. వీరిలో పలు జిల్లాలకు చెందిన పన్నెండు మంది లబ్ధిదారులకు ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి చెక్కులు అందజేశారు. బేస్మెంట్ పూర్తి చేసిన మిగతా వారికి వెంటనే లక్ష సాయం అందేలా అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఇందిరమ్మ ఇంటికి ప్రభుత్వం నాలుగు దశల్లో ఐదు లక్షల సాయం అందిస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ దీని గురించి మనము చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఏదైతే indiramma ఇండ్లు ఉన్నాయో దీనికి అసిస్టెంట్ ఇంజనీర్లు ఎవరైతే ఉంటారో వారి ఆమోదం తప్పనిసరి. అందుకే దానికి సంబంధించిన ఈ నియామక ప్రక్రియ అనేది ముందుకు సాగుతుందని మనం చెప్పి చూసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. Thank you for watching S T V.